కొన్ని సినిమాల బాక్స్ ఆఫీస్ రిజల్ట్ ఎలా ఉన్నా వాటి టైటిల్ అందులో నటించిన హీరోల ఇమేజ్ మరింత పెంచుతూ ఉంటాయి. నటరత్న ఎన్టీఆర్ నటించిన సినిమాల్లో అలాంటి టైటిల్స్ చాలానే ఉన్నాయి. తెలుగువారి గుండెల్లో యుగ పురుషుడుగా, మహాపురుషుడుగా ఆయన నిలిచిపోయారు. ఈ రెండు టైటిల్స్లో రూపొందిన చిత్రాల్లో ఎన్టీఆర్ నటించి అభిమానులను ఎంతగానో అలరించారు. maha purushudu చిత్రం విషయానికి వస్తే ఇది దీని కథ అన్నా చెల్లెళ్ళ కథ. ఎన్టీఆర్ మహానటి సావిత్రమ్మ అన్నా చెల్లెళ్ళుగా నటించిన అద్భుత చిత్రం రక్త సంబంధంకు మరో వెర్షన్ అని చెప్పాలి. ఇందులో ఎన్టీఆర్ సుజాత అన్నా చెల్లెళ్ళుగా నటించారు. సుజాత సరసన మురళీమోహన్ నటించారు. ఎన్టీఆర్కు జోడీగా జయసుధ నటించిన ఈ చిత్రంలో కైకాల సత్యనారాయణ, ప్రభాకర రెడ్డి, పద్మనాభం, పిఎల్ నారాయణ, సూర్యకాంతం, మమత, ఈశ్వరరావు, జయమాలిని ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎన్టీఆర్ దాసరి కాంబినేషన్లో మనుషులంతా ఒక్కటే చిత్రాన్ని నిర్మించిన ఆర్ట్ డైరెక్టర్ రాజేంద్ర కుమార్ సమర్పణలో వి మహేష్, వి రోషిణి maha purushudu చిత్రాన్ని నిర్మించారు. లక్ష్మీ దీపక్ దర్శకుడు. ఎన్టీఆర్తో లక్ష్మీ దీపక్ రూపొందించిన ఏకైక చిత్రం ఇదే. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నవంబర్ ఇరవై ఒకటిన maha purushudu చిత్రం విడుదలయ్యింది. అప్పటికే ఎన్టీఆర్ నటించిన కొండవీటి సింహం చిత్రం బాక్సాఫీసును దున్నేస్తోంది. ఆ ఘన విజయం ముందు maha purushudu చిత్రం నిలబడలేకపోయింది. అంటే తనకు తనే సాటి, తనకు తనే పోటీ, తనకు తనే మేటి అని నిరూపించుకున్నారు నటరత్న ఎన్టీఆర్. That is N T R.